Hello guys, welcome to Upastapana YouTube channel. This is Rajesh, Station Master, Secunderabad division. So మన ప్రీవియస్ వీడియోలో మన ప్రీవియస్ వీడియోలో ఆర్ఆర్బి యాన్యువల్ క్యాలెండర్ గురించి మనం డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అదేవిధంగా ఆ క్యాలెండర్లో రిలీజ్ చేసినటువంటి నోటిఫికేషన్స్కి ఎవరెవరు ఎలిజిబుల్ ఎలిజిబిలిటీ కూడా మనం ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఇప్పుడు ప్రజెంట్ ఈ వీడియోలో ఎలాంటి సిలబస్ ప్రిపేర్ అయితే ఎలాంటి సిలబస్ మీరు ప్రిపేర్ అయితే రైల్వే ఉద్యోగం మీకు వస్తుందో ఈ వీడియోలో మనం చూద్దాం. అసలు ఆర్ఆర్బి సిలబస్ అనేది చాలా చిన్న సిలబస్ ఉంటుందండి. చాలా చిన్న సిలబస్ అంటే సిలబస్ చిన్నదే, ప్రిపేర్ అవ్వడం ఎక్కువ prepare. R R B common syllabus for R R B exams. So R R B నుంచి వచ్చే ప్రతి నోటిఫికేషన్ ఆర్ఆర్బి నుంచి వచ్చే ప్రతి నోటిఫికేషన్లో కామన్ సిలబస్ అనేది ఈ వీడియోలో మనం ఇప్పుడు చూద్దాం. So first one, arithmetic and pure maths. Arithmetic and pure maths. So మీకు ఆల్రెడీ చాలామంది ప్రిపేర్ అయ్యి ఉన్న వాళ్ళు ఉంటారు. అర్థమెటిక్లో ఏమేమి సిలబస్ ఉంటుందండి? నెంబర్ సిస్టమ్ కావచ్చు, బాడ్మాస్ కావచ్చు, డెసిమల్స్ కావచ్చు, టైమ్ అండ్ వర్క్ కావచ్చు, టైమ్ అండ్ డిస్టెన్స్ కావచ్చు, పర్సంటేజ్ కావచ్చు, ప్రాఫిట్ అండ్ లాస్ కావచ్చు. సో ఇలా రిమైనింగ్ ఆల్ టాపిక్స్ ఉంటాయి. రిమైనింగ్ టాపిక్స్ అన్నీ అదేవిధంగా అదేవిధంగా ఇంకొక వెరీ వెరీ ఇంపార్టెంట్ టాపిక్ అండి ప్యూర్ మ్యాథ్స్. ప్యూర్ మ్యాథ్స్ అంటే ఓన్లీ ఫోర్ టాపిక్సే ఉంటాయండి. Algebra, trigonometry, mensuration and geometry. So ఈ ఫోర్ టాపిక్స్ నుంచి ఏ ప్రీవియస్ పేపర్ అయినా మీరు తీసుకోండి, మీరు కంపేర్ చేయండి. ఖచ్చితంగా ప్రతి టాపిక్ ప్యూర్ మ్యాథ్స్ నుంచి రెండు క్వశ్చన్లు వస్తున్నాయండి. సో రెండు క్వశ్చన్లు వస్తే ఇది ఎయిట్ మార్క్స్ అనుకోండి, ఇది సెవెంటీన్ మార్క్స్ అనుకోండి. సో అర్థమెటిక్లో కూడా సెవెంటీన్ టాపిక్స్ ఉంటాయండి. Approximately seventeen to twenty topics ఉంటాయి. సో ప్రతి టాపిక్ నుంచి ప్రతి టాపిక్ నుంచి మీకు ఒక క్వశ్చన్ రావడం జరుగుతుందండి. ఆర్ఆర్బి ఎగ్జామ్లో ప్రతి టాపిక్ అనేది కవర్ చేయడం జరుగుతుంది. అర్థమెటిక్ కానీ రీజనింగ్ కానీ ప్రతి టాపిక్ నుంచి మీకు ప్రతి టాపిక్ నుంచి ఒక క్వశ్చన్ వస్తుంది. మీరు ఈ టాపిక్ నుంచి ఎక్కువ క్వశ్చన్లు వస్తాయి సార్, ఈ టాపిక్ నుంచి తక్కువ క్వశ్చన్లు వస్తాయి ఏం లేదండి. ప్రతి టాపిక్ మీకు రావాలి. ప్రతి టాపిక్ మీకు వస్తే మీరు ఏ టాపిక్ వచ్చినా కూడా మీరు ఖచ్చితంగా ఎగ్జామ్లో సాల్వ్ చేయడానికి ఉంటుంది. So arithmetic and pure maths నుంచి అప్రాక్సిమేట్లీ ఒక వంద మార్క్స్ అనుకుంటే వంద మార్క్స్లో twenty five percentage twenty five percent ఏంటంటే అప్రాక్సిమేట్లీ ట్వంటీ ఫైవ్ మార్క్స్ తీసుకోండి. Twenty five marks arithmetic and pure maths నుంచి రావడం జరుగుతుంది. మీరు ఏ ప్రీవియస్ పేపర్ అయినా కంపేర్ చేసుకోండి, మీరు ఎనీ ప్రీవియస్ పేపర్ కంపేర్ చేసుకోండి, ఖచ్చితంగా ట్వంటీ ఫైవ్ మార్క్స్ ఖచ్చితంగా వస్తాయి. అదే ఫ్యూచర్లో వచ్చేటువంటి ఏ నోటిఫికేషన్కైనా కూడా అదే విధంగా ట్వంటీ ఫైవ్ మార్క్స్ రావడం జరుగుతుంది. అదేవిధంగా నెక్స్ట్ చూద్దాం రీజనింగ్. సో రీజనింగ్లో త్రీ పార్ట్స్ ఉంటాయండి. రీజనింగ్లో త్రీ పార్ట్స్. ఒకటి వర్బల్ రీజనింగ్, ఇంకొకటి నాన్ వర్బల్ రీజనింగ్, ఇంకొకటి హై లెవెల్ రీజనింగ్. సో ఈ మూడు రీజనింగ్లు ఉంటాయండి. సో రీజనింగ్లో బేసిక్ రీజనింగ్ అంటే దాన్ని verbal reasoning, non verbal reasoning and high level reasoning. So verbal రీజనింగ్లో me blood relations కావచ్చు, కోడింగ్ డికోడింగ్ కావచ్చు, నెక్స్ట్ ర్యాంకింగ్ టెస్ట్ కావచ్చు, మ్యాథమెటికల్ ఆపరేషన్స్ కావచ్చు, ఇలా ఇలా బేసిక్ రీజనింగ్ బేసిక్ రీజనింగ్ అనేది వర్బల్ రీజనింగ్లో ఉంటుందండి. సో ఆర్ఆర్బీలో ఇంకొకటి very very important non verbal reasoning. Non verbal reasoning also very very important for R R B exams. So non verbal reasoning అంటే ఏంటంటే పేపర్ కటింగ్ కావచ్చు, పేపర్ ఫోల్డింగ్ కావచ్చు, మిర్రర్ ఇమేజ్ కావచ్చు, వర్టికల్ ఇమేజ్ కావచ్చు, సో ఆడ్ మ్యాన్ అవుట్ కావచ్చు. సో ఒక నాలుగు ఫిగర్లు ఇచ్చి అందులో డిఫరెంట్ ఫిగర్ ఏంటిదని అంటే ఎలాంటి అయినా కూడా నాన్ వర్బల్ రీజనింగ్ కిందికి వస్తాయండి. అదేవిధంగా మీ సెలక్షన్లో మీ సెలక్షన్లో కీ రోల్ ప్లే చేసేది ఇదే అండి. మీ సెలక్షన్లో కీ రోల్ ప్లే చేసే reasoning high level reasoning, high level reasoning. So high level రీజనింగ్లో topics ఏంటంటే సిలాజిజమ్స్ కావచ్చు, పజిల్స్. అదేవిధంగా వెరీ వెరీ ఇంపార్టెంట్ సిలబస్లో ఇవ్వడం జరిగింది statement conclusion, statement conclusion, statement argument, statement course of action. So ఈ three topics also very very important. నా సెలక్షన్లో నా సెలక్షన్లో ఆరు నుంచి ఏడు క్వశ్చన్లు ఆరు నుంచి ఏడు క్వశ్చన్లు ఖచ్చితంగా పది క్వశ్చన్లు వస్తే ఎనిమిది వరకు నాకు రైట్ అయ్యండి. ఎనిమిది వరకు ఈ థ్రాట్ ఈ త్రీ టాపిక్స్ నుంచి మనకు రైట్ అయ్యాయి కాబట్టి నేను ఈ రోజు స్టేషన్ మాస్టర్గా వర్క్ చేస్తున్నాను. సో కాబట్టి మీరు కూడా మీరు కూడా మీ రైల్వే ఉద్యోగంలో వెరీ వెరీ ఇంపార్టెంట్. సో చాలా మంది ఈ టాపిక్ నెగ్లెక్ట్ నెగ్లెక్ట్ చేస్తారండి ఈ టాపిక్. సో ఎందుకంటే మీరు ఎంత ప్రాక్టీస్ చేసినా కూడా కొత్త క్వశ్చన్స్ వస్తూనే ఉంటాయి, ఎంత ప్రాక్టీస్ చేసినా కొత్త క్వశ్చన్స్ వస్తూనే ఉంటాయి. సో కాబట్టి ఈ టాపిక్ని కూడా డీటెయిల్డ్గా డీటెయిల్డ్గా మీరు ప్రాక్టీస్ చేయండి. ఖచ్చితంగా ఈ రీజనింగ్లో కూడా మీరు మ్యాక్సిమం స్కోర్ చేయడానికి పాసిబిలిటీ ఉంటుంది. మీరు ఆర్ఆర్బి ఉద్యోగం ఆర్ఆర్బి ఉద్యోగం మీ చేతిలో ఉండాలి అంటే ఖచ్చితంగా ఎవరైతే అర్థమెటిక్ అండ్ రీజనింగ్లో మ్యాక్సిమం స్కోర్ చేస్తారో, మ్యాక్సిమం స్కోర్ అవుట్ ఆఫ్ ఫిఫ్టీకి fifty, forty eight or forty seven చేస్తారో వాళ్ళ చేతిలో ఖచ్చితంగా రైల్వే ఉద్యోగం ఉంటుంది. వాళ్ళ చేతిలో ఖచ్చితంగా రైల్వే ఉద్యోగం ఉంటుంది. సో ఎందుకంటే సార్ అర్థమెటిక్ అండ్ రీజనింగ్లో పర్ఫెక్ట్ ఆన్సర్ వస్తుంది. మీరు సాల్వ్ చేయండి, ఆన్సర్ అక్కడ ఉంటుంది ఖచ్చితంగా. సాల్వ్ చేయండి, ఖచ్చితంగా అక్కడ ఆన్సర్ ఉంటుంది. సో కాబట్టి మీ ప్రిపరేషన్ని మీ ప్రిపరేషన్లో మీరు వెరీ వెరీ ఇంపార్టెంట్. మీరు ఒక రోజులో ట్వంటీ ఫోర్ అవర్స్లో మీరు maximum seventy to eighty percent ఈ టాపిక్స్కి ఇవ్వండి, ఈ టాపిక్స్కి ఇవ్వండి, ఖచ్చితంగా మీకు మ్యాక్సిమం స్కోర్ వస్తుంది. ఎవరికైతే మ్యాక్సిమం స్కోర్ వస్తుందో వారే సెలక్షన్లో ఉంటారండి. మనకు బేసిక్ స్కోర్ అవసరం లేదంటే మనకు మ్యాక్సిమం స్కోర్ రావాలి. మ్యాక్సిమం స్కోర్ వస్తేనే మీరు సెలక్షన్ లిస్ట్లో ఉంటారు. సో ఎగ్జాంపుల్ చూడండి, నన్నే తీసుకోండి. నా సిబిడి టూలో నా సిబిడి టూలో seventy marks for arithmetic and reasoning, fifty marks for general knowledge and current affairs. So నేను సెవెంటీలో సిక్స్టీ ఎయిట్ స్కోర్ చేశాను. సిక్స్టీ ఎయిట్ కరెక్ట్, సెవెంటీలో sixty eight correct, only two wrong. నాకు మ్యాక్సిమం స్కోర్ ఎందుకు వచ్చింది? నేను మ్యాక్సిమం ప్రాక్టీస్ చేసిన. అర్థమెటిక్ రీజనింగ్లో ఉన్న ప్రతి టాపిక్ ప్రతి టాపిక్ డీటెయిల్గా ప్రాక్టీస్ చేయడం వల్లనే నేను ఆ సిక్స్టీ ఎయిట్ స్కోర్ చేయడం జరిగింది. సో ఈ ఫిఫ్టీ మార్క్స్ ఉంటాయా? ఈ ఫిఫ్టీ ఎలా వస్తాయో ఎవరు తెలియదండి. ఈ ఫిఫ్టీ జనరల్ నాలెడ్జ్ రావచ్చు, కరెంట్ అఫైర్స్ రావచ్చు. సో మనం చదివిందే రావాలని రూల్ ఏం లేదండి, మనం చదివిందే రావాలని రూల్. కానీ అర్థమెటిక్ రీజనింగ్ మీరు ప్రాక్టీస్ చేస్తే, మీరు కరెక్ట్ బుక్ ప్రాక్టీస్ చేస్తే, కరెక్ట్గా ప్రాక్టీస్ చేస్తే మీరు మ్యాక్సిమం స్కోర్ సెలెక్ట్ అవుతారు. చాలామంది రైల్వే అభ్యర్థులు మీరు ఖచ్చితంగా తెలుసుకోండి, ఎవరైతే అర్థమెటిక్ రీజనింగ్లో మ్యాక్సిమం స్కోర్ తెచ్చుకుంటారో మ్యాక్సిమం స్కోర్ తెచ్చుకుంటారో వాళ్ళు ఖచ్చితంగా ఆర్ఆర్బి సెలక్షన్ లిస్టులో హండ్రెడ్ పర్సెంట్ రండి. సో కాబట్టి ఈ రెండు టాపిక్స్ ఈ రెండు topics very very important for R R B selection. So మీరు ఏ రైల్వే ఉద్యోగినైనా అడగండి, మీరు మీకు తెలిసినటువంటి ఏ రైల్వే ఉద్యోగినైనా అడగండి, వాళ్ళు ఖచ్చితంగా అర్థమెటిక్ రీజనింగ్లో మ్యాక్సిమం స్కోర్ చేసి ఉంటేనే వాళ్ళు ఆ రోజు ఖచ్చితంగా సెలక్షన్లో ఉంటారు. అర్థమైందా? సో అర్థమెటిక్ రీజనింగ్ మీరు మ్యాక్సిమం ప్రాక్టీస్ చేయండి, మీకు మ్యాక్సిమం మీరు సెలక్షన్ లిస్ట్లో ఉంటారు. సో అదేవిధంగా ఇంకో very very important topic for group D, for group D, for A L P, for technician. So ఎవరైతే టెక్నికల్ ఫీల్డ్లో ఉంటారో, ఫర్ జేఈ ఆల్సో. సో ఈ నాలుగు పోస్టులకు వెరీ వెరీ ఇంపార్టెంట్ టాపిక్ అండి, అదే జనరల్ సైన్స్. ఈ నాలుగు పోస్టులకు ఎవరైతే టెక్నికల్ ప్రిపేర్ అవుతున్నారో, టెక్నికల్ జాబ్స్ లక్ష్యంగా ప్రిపేర్ అవుతున్నారో, సో వాళ్ళకి ఈ టాపిక్ వెరీ వెరీ ఇంపార్టెంట్, అదే జనరల్ సైన్స్. సో జనరల్ సైన్స్లో మళ్ళీ త్రీ పార్ట్స్ ఉంటాయండి, physics, chemistry, biology. Physics, chemistry, biology, ఈ త్రీ టాపిక్స్లో మళ్ళీ ఫిజిక్స్ అనేది మేజర్ రోల్ ఉంటుందండి. ఫిజిక్స్ అనేది major role, approximately fifteen questions వరకు, అప్రాక్సిమేట్లీ ఫిఫ్టీన్ క్వశ్చన్స్ వరకు ఈ ఫిజిక్స్ నుంచి రావడం జరుగుతుంది. సో మీరు టెక్నికల్ ప్రిపేర్ అవుతా అంటే సార్, టెక్నికల్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు, నాన్ టెక్నికల్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు కూడా ప్రిపేర్ కావచ్చు. టెక్నికల్ ప్రిపేర్ అయ్యే వాళ్ళకు జనరల్ సైన్స్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. General science for group D, for group D exam separate twenty five marks for general science, separate twenty five marks for arithmetic, separate twenty five marks for reasoning, separate twenty five marks for current affairs and general knowledge. So మీరు ఈ seventy five marks, seventy five percent syllabus అనేది జనరల్ సైన్స్తో కంప్లీట్ అవుతుంది. సో మీరు అర్థమెటిక్ కావచ్చు, రీజనింగ్ కావచ్చు, జనరల్ సైన్స్ కావచ్చు. సో ఈ త్రీ టాపిక్స్ ఈ త్రీ టాపిక్స్ మీరు ఖచ్చితంగా చదవడం వల్ల మీ ఆర్ఆర్బి సెలక్షన్ లిస్ట్లో మీ పేరు ఉంటుంది. సో అదేవిధంగా ఇంకొకటి last one, general knowledge and current affairs. So general knowledge and current affairs. So ఈ టాపిక్ నుంచి కూడా అప్రాక్సిమేట్లీ ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్ రావడం జరుగుతుంది. ఈ టాపిక్ అనేది ఎండ్లెస్ అండి, జనరల్ నాలెడ్జ్ అనేది ఎండ్లెస్. సో ఎవరైతే ఫస్ట్ పాయింట్ నుంచి లాస్ట్ పాయింట్ వరకు ఫ్రీక్వెంట్గా చదువుతారో, ఫ్రీక్వెంట్గా చదివి ఫ్రీక్వెంట్ డైలీ డైలీ ప్రాక్టీస్ చేయడం, డైలీ యాప్స్లో ఎగ్జామ్స్ రాయడం, డైలీ మనం చదివింది రివైజ్ చేసుకోవడం. మీరు ఎంత రివైజ్ చేస్తే మీకు అంత గుర్తుకుండాలి. జనరల్ నాలెడ్జ్ అనేది గుర్తుకుండాలండి. సో కానీ సైన్స్ అనేది అర్థమెటిక్ అనేది మీరు ప్రాక్టీస్ చేయాలి. సైన్స్ అర్థమెటిక్ రీజనింగ్ మీరు ప్రాక్టీస్ చేయాలి. మీరు ఖచ్చితంగా అక్కడ మ్యాక్సిమం స్కోర్ వస్తుంది. ఇంకో ఫ్రెండ్ అంటే మా ఫ్రెండ్ అంటే ఎగ్జాంపుల్ సేమ్ ఇదే ఎగ్జామ్. సో ఇందులో అతనికి కూడా సిక్స్టీ ఫైవ్ వచ్చాయి, సెవెంటీకి సిక్స్టీ ఫైవ్ స్కోర్ చేశాడు. కానీ జనరల్ నాలెడ్జ్లో నెగిటివ్ మార్కింగ్ పోతే ఓన్లీ టూ మార్క్స్ వచ్చాయి. జనరల్ నాలెడ్జ్ అండ్ కరెంట్ అఫైర్స్లో కూడా ఓన్లీ టూ మార్క్సే వచ్చాయి. సో కానీ అతను సెలక్షన్ లిస్ట్లో లేడు. సో ఎవరైతే సెలక్షన్ కావాలనుకుంటున్న వాళ్ళు సో వాళ్ళు ఖచ్చితంగా దీనికి ఎంత వెయిట్ ప్రిఫరెన్స్ ఇస్తారో వీటికి కూడా అంతే ప్రిఫరెన్స్ ఇవ్వండి. సో రైల్వేలో ఇది ఇంపార్టెంట్, ఇది నాన్ ఇంపార్టెంట్ అని ఉండదండి, అర్థమైందా? కానీ అర్థమెటిక్ రీజనింగ్లో మ్యాక్సిమం స్కోర్ రావడానికి పాసిబిలిటీ ఉంటుంది. ఎందుకు? మ్యాథ్స్ చేస్తే ఖచ్చితంగా అక్కడ మీకు ఆన్సర్ అవుపిస్తుంది, రీజనింగ్ చేస్తే అక్కడ ఖచ్చితంగా ఆన్సర్ అవుపిస్తుంది. అదేవిధంగా మీరు జీకే ప్రిపేర్ కావండి, కరెంట్ అఫైర్స్ ప్రిపేర్ అవ్వండి, మీరు ఎంత ప్రిపేర్ అయితే మీకు ఆన్సర్ అవుపిస్తుంది. సో మనం ఖచ్చితంగా సెలక్షన్ లిస్ట్లో ఉండాలంటే ఆర్ఆర్బి ప్రకటించినటువంటి క్యాలెండర్లో మీకు ఖచ్చితంగా ఉద్యోగం రావాలి అంటే ఈ కామన్ సిలబస్ అనేది ఏ నోటిఫికేషన్ అండి, ఆర్ఆర్బి జేఈకైనా కానీ, ఆర్ఆర్బి టెక్నీషియన్ కానీ, ఆర్ఆర్బి ఏఎల్పి కానీ, C B T one is common for all exams. మీరు సిబిటి వన్లో క్వాలిఫై అయితేనే మీ కన్సర్న్ ట్రేడ్ ఎగ్జామ్ అనేది మీకు రాయడానికి పాసిబుల్ అవుతుంది. ఎవరైతే సిబిటి వన్లో క్వాలిఫై కాలేదనుకోండి, మీ ట్రేడ్లో మీకు మ్యాక్సిమం మార్క్స్ వచ్చినా కూడా మేము సిబిటి టూకి మీరు ఎలిజిబులే కారు. సో కాబట్టి మీరు ఆర్ఆర్బి జేఈ తీసుకోండి, ఆర్ఆర్బి ఏఎల్పి తీసుకోండి, సిబిటి వన్ సిలబస్ ఇదే కామన్ సిలబస్. ఎవరైతే సిబిటి వన్ క్వాలిఫై అవుతారో వాళ్ళకే సిబిటి టూ కండక్ట్ చేస్తారు. సో కాబట్టి మీరు సిబిటి వన్ అనేది క్వాలిఫై అయితే మీకు ఎంత టెక్నికల్ నాలెడ్జ్ ఉన్నా, మీరు డిప్లొమాలో కానీ బీటెక్లో కానీ ఎంత టెక్నికల్ నాలెడ్జ్ ఉన్నా కూడా మీరు ఖచ్చితంగా సిబిటి వన్ క్వాలిఫై కావాలండి. మీరు సిబిటి వన్ క్వాలిఫై, సిబిటి టూలో కూడా మళ్ళీ ఇదే సిలబస్ ఉంటుందండి. So for R R B A L P and technician C B T టూలో కూడా మళ్ళీ ఇదే సిలబస్, సిబిటి టూలో కూడా మళ్ళీ ఇదే సిలబస్. చూడండి, మీకు టెక్నికల్ ట్రేడ్ ఉందా, ఏఎల్పి కానీ టెక్నీషియన్ కానీ టెక్నికల్ ట్రేడ్లో ఓన్లీ క్వాలిఫై అయితే సరిపోతుంది. ఫైనల్ మెరిట్లో ఈ టాపిక్స్ మీద ఉన్న స్కోరే తీసుకోవడం జరుగుతుంది. సో ఎవరైతే ఈ కామన్ సిలబస్ ఇప్పటి నుంచే ఈ రోజు నుంచే మీరు ప్రిపేర్ కానీ ఖచ్చితంగా మీ సక్సెస్ మీ దగ్గర, రైల్వే ఉద్యోగం మీ దగ్గర ఉంటుంది. So this is the common syllabus for R R B exams. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ఖచ్చితంగా ప్రతి కామెంట్కి మీరు రిప్లై ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా సార్ ఈ సిలబస్కి ఎలాంటి బుక్స్ చదవాలి, Sir syllabus okay sir, ఈ సిలబస్కి ఎలాంటి బుక్స్ చదవాలనేది మన అప్కమింగ్ వీడియోస్లో చేయడం జరుగుతుందండి. ఎలాంటి బుక్స్ ప్రిపేర్ కావాలి సార్, తెలుగు మీడియం వాళ్ళకి తెలుగు మీడియం వాళ్ళు ఎలాంటి బుక్స్ చదవాలి, ఇంగ్లీష్ మీడియం వాళ్ళకు ఎలాంటి బుక్స్ చదవాలి, సో నెక్స్ట్ అప్కమింగ్ వీడియోస్లో మనం చేయడం జరుగుతుంది. సో నెక్స్ట్ తెలుగు రాష్ట్రాల్లో రైల్వే ఉద్యోగం ప్రధాన లక్ష్యంగా పెట్టుకున్నటువంటి ప్రతి ఒక్క అభ్యర్థికి ఈ వీడియో మీరు షేర్ చేయండి. ఈ వీడియో ఖచ్చితంగా మీరు షేర్ చేయండి, లైక్ చేయండి, వాళ్ళని సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. సో ఎందుకంటే as a railway employee as a railway employee నా పర్సనల్ ఎక్స్పీరియన్స్, నేను ఎలాంటి ప్రికాషన్ తీసుకుంటే నాకు ఈరోజు రైల్వే ఉద్యోగం ఉంది, ఎలాంటి టెక్నిక్స్ ఫాలో అయితే నాకు రైల్వే ఉద్యోగం వచ్చింది, సో రైల్వే ఉద్యోగం రావాలంటే పేపర్ స్టాండర్డ్ ఎలా ఉంది, సో అన్ని ప్రతిదీ నెక్స్ట్ అప్కమింగ్ వీడియోస్లో మనం UPASTAPANA యూట్యూబ్ ఛానల్లో డిస్కస్ చేయడం జరుగుతుంది. సో కాబట్టి ఈ కామన్ సిలబస్ గురించి ఎలాంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ రూపంలో చెప్పండి, ప్రతి కామెంట్కి రిప్లై ఇస్తాం. లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. UPASTAPANA యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. So thank you very much and all the best.